ఘంటసాల వెంకటేశ్వరరావు.
ఊరు వయసు
చౌటుపల్లి. ఇరవై రెండు.
నాన్న లేకపోతే ఏంరా? ఆపరా, ఆపు, ఆపరా, ఆపరా.
ఒక అద్భుతమైన గొంతునిచ్చారయ్యా.
సినిమాలు తీయొద్దండి అంటే విన్నారా?
మాస్టారు, ఈ వీణ తీగ తెగింది, కాస్త చూస్తారా?
నేను మళ్ళీ పాడగలనంటావా?
పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కొలికింది.
నీ గొంతు లేకపోతే పాటకు గొంతే కరువైపోతుంది.
నా గొంతు మళ్ళీ మామూలు స్థితికి వస్తుందా?
కలయిదని నిజమిదని తెలియదులే బ్రతికింతేనులే.
అయ్యా వచ్చేసింది తీయగా పాటలు పాడేది.
అయినా జైలుకెళ్ళొచ్చినోడికి పిల్లనెవరిస్తారంట?
నీ గొంతు మైక్కి పనికిరాదు, వెళ్ళు వెళ్ళు.
రాగమయీ రావే.
ఇక నా వల్ల కాదండి, మీ ఇష్టం వచ్చిన వాళ్ళతో చేయించుకోండి
అని తప్పించుకోలేం సావిత్రి.
జాతస్య హి ధ్రువో మృత్యుః.
కనీసం నేను పోయేలాగైనా వినిపిస్తాను మాటి. సావిత్రి, బతికున్నంతకాలం పాడుతూనే ఉండాలి. ఇక నాకు పాడాలనిపించడం లేదు.
నేను వచ్చిన పని పూర్తయింది, మరి సెలవు.
ఏ గొంతు కోసం అయితే నేను మీ వెంట పడ్డానో ఓ రోజు అదే గొంతు లేకుండా పోతుంది.